Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2024లో match number 60 Kolkata Knight రైడర్తో ముంబై ఇండియన్స్ అయితే తలపడనుంది. ఈ మ్యాచ్ అయితే ఇరు జట్లకు చాలా కీలకమని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కోల్కతా నైట్ రైడర్కి అయితే ప్లే ఆఫ్కి వెళ్ళాలంటే మ్యాచ్లో గెలవాలి. అదేవిధంగా పరువు కోసం మాత్రమైతే ముంబై ఇండియన్స్ మ్యాచ్లో తప్పక గెలవాలి. ఒక ప్లే ఆఫ్ కోసం కోల్కతా నైట్ రైడర్ అయితే, పరువు కోసం అయితే ముంబై ఇండియన్స్ అయితే తలపడనుంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి జట్టు యొక్క బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, Playing 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనే డీటెయిల్స్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2024లో ఇప్పటి వరకు అయితే 59 మ్యాచ్లు అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయినాయని చెప్పుకోవచ్చు. దాదాపు ఐపీఎల్ మాత్రం అయితే చివరి దశకైతే చేరుకుందని కూడా చెప్పుకోవచ్చు. మ్యాచ్ నెంబర్ 60లో వచ్చేసరికి ముంబై ఇండియన్స్తో కోల్కతా నైట్ రైడర్ అయితే ఢీకొట్టనుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి కోల్కతాలోని ఈడెన్ గార్డెన్ అయితే ఈ మ్యాచ్ అయితే జరగనుంది. ఈ మ్యాచ్ అయితే ఇరు జట్ల కీలకమైన చెప్పుకోవచ్చు. ముంబై ఇండియన్స్కి అంత అవసరం లేకపోయినా కానీ కోల్కతా నైట్ రైడర్కి అయితే చాలా అంటే చాలా కీలకమైన మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్లో గెలిస్తే ప్లే ఆఫ్కి అయితే అఫీషియల్గా వెళ్ళిపోతుంది కోల్కతా నైట్ రైడర్స్. మరి గెలుస్తుందా లేదా అయితే చూడాలి. అదేవిధంగా ముంబై ఇండియన్స్ మాత్రం అయితే పరువు కోసం మాత్రం అయితే మ్యాచ్లో గెలవాలి. మరి లేకపోతే మాత్రం అయితే అట్టడుగు స్థానానికి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది ముంబై ఇండియన్స్ మాత్రం అయితే. ఓవరాల్గా చూసుకుంటే రెండు జట్లు మాత్రం అయితే కీలక మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. రెండు జట్ల ఒక IPL 2024లో పాయింట్ టేబుల్ చూసుకుంటే టాప్ పొజిషన్లో వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్ అయితే కొనసాగుతుంది 16 పాయింట్లతోటి. అదేవిధంగా ముంబై ఇండియన్స్ వచ్చేసరికి 8 పాయింట్లలో 8వ ప్లేస్లో అయితే కొనసాగుతుంది ప్రజెంట్ మాత్రం అయితే. మరి కోల్కతా నైట్ రైడర్స్ జట్టుకు వచ్చేసరికి ఇంకా 3 మ్యాచ్లు ఉండనున్నాయని తెలుసుకోవచ్చు. ముంబై ఇండియన్స్కి వచ్చి కేవలం 2 మ్యాచ్లే ఉండడం జరిగింది. ముంబై ఇండియన్స్ మాత్రం అయితే ప్లే ఆఫ్ అవసరాలు ఏమాత్రం అంటే ఏమాత్రం లేదు. IPL 2024 నుంచి ముంబై ఇండియన్స్ అవుట్ అయిపోయింది. అదేవిధంగా కోల్కతా నైట్ రైడర్ ఒక మ్యాచ్కి వెళ్తే మాత్రం అయితే ప్లే ఆఫ్ వెళ్తుంది అఫీషియల్గా. మరి ఈ మ్యాచ్ మాత్రం అయితే చాలా అంటే చాలా ఓవరాల్గా జరిగే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఇరు జట్ల యొక్క బలాలు బలహీనతలు చూసుకుంటే గత మ్యాచ్లో చూసుకుంటే ముంబై ఇండియన్స్ మాత్రం అయితే అద్భుతమైన విజయం అయితే సాధించడం జరిగింది. సన్ రైజర్స్ హైదరాబాద్ పైన 7 వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది ముంబై ఇండియన్స్ మాత్రం అయితే. ఆ మ్యాచ్లో వచ్చేసరికి ముఖ్యంగా బ్యాటర్లు మాత్రం అయితే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. సూర్యకుమార్ యాదవ్ సూపర్ సెంచరీతో రాణించాడు. అతను తోడుగా వచ్చేసరికి తిలక్ వర్మ 37 రన్స్తో రాణించడం జరిగింది. వీళ్ళిద్దరు చివరి వరకు ఉండి మ్యాచ్ని అయితే ఫినిషింగ్ చేయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఆ మ్యాచ్లో బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ ముంబై ఇండియన్స్ అయితే అద్భుతంగా రాణించడం జరిగింది. కాకపోతే ముంబై ఇండియన్స్ చిన్న డిసడ్వాంటేజ్ ఏంటంటే టాప్ ఆర్డర్స్ బ్యాట్స్మెన్స్ మాత్రం అయితే ఏమాత్రం రాణిస్తలేరని చెప్పుకోవచ్చు. ఇషాన్ కిషన్ కానీ, రోహిత్ శర్మ కానీ, నమన్ ధీర్ కానీ, టిమ్ డేవిడ్ వంటి ప్లేయర్స్ మాత్రం అయితే రాణించలేకపోతున్నారు.
కాన్స్టెంట్గా మాత్రమే గత కొన్ని మ్యాచ్ల నుంచి రోహిత్ శర్మ, ఇషాన్ కిషన్ మాత్రం అయితే ఓపెనింగ్ పొజిషన్లో పూర్తిగా అంటే పూర్తిగా విఫలం అవుతున్నారని చెప్పుకోవచ్చు. ఇదే మన ముంబై ఇండియన్స్ మెయిన్ డిసడ్వాంటేజ్ అయితే ఏర్పడిందని చెప్పుకోవచ్చు. బౌలింగ్ పొజిషన్లో ముంబై ఇండియన్స్ మాత్రం అయితే చాలా అంటే చాలా బాగా రాణిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే కేకేఆర్తో జరగబోయే మ్యాచ్లో మనకు ముంబై ఇండియన్స్ Playing 11 మాత్రం అయితే ఈ విధంగానే ఉండబోతుంది. ఇషాన్ కిషన్, రోహిత్ శర్మ, నమన్ ధీర్, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా, టిమ్ డేవిడ్, అన్షుల్ కాంబోజ్, పీయూష్ చావ్లా, జస్ప్రీత్ బుమ్రా, నుశాంత్ తుషారా కూడిన Playing 11 అయితే ఈ విధంగానే ఉండబోతుంది. Playing 11 చూసుకుంటే బ్యాటింగ్ పొజిషన్ అయినా బౌలింగ్ పొజిషన్ అయినా స్ట్రాంగ్గానే ఉందని చెప్పుకోవచ్చు. మరి కోల్కతా నైట్ రైడర్స్తో జరిగే మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ఎలా రాణిస్తుందో అయితే చూడాలి. అదేవిధంగా కోల్కతా నైట్ రైడర్ విషయానికి వచ్చినట్టయితే కోల్కతా నైట్ రైడర్ గత మ్యాచ్లో చూసుకుంటే లక్నో సూపర్ జాయింట్ పైన 98 పరుగుల తేడాతోనే అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. మన కేకేఆర్ మాత్రం అయితే కేకేఆర్కు ఇంకా 3 మ్యాచ్లు ఉండడం జరిగింది. 3 మ్యాచ్లు ఒకే మ్యాచ్ గెలిచిన ప్లే ఆఫ్కి వెళ్తుంది. ప్లే ఆఫ్కి వెళ్ళే మొదటి జట్టు మాత్రం అయితే కేకేఆర్ అయితే ఉండనుందని చెప్పుకోవచ్చు. అదే గత మ్యాచ్లో చూసుకుంటే మన కోల్కతా నైట్ రైడర్స్ బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ సమిష్టిగా అంటే సమిష్టిగా రాణించడంతోనే విజయం దక్కిందని కూడా చెప్పుకోవచ్చు కోల్కతా నైట్ రైడర్కి. ముఖ్యంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే ఇంకా కేకేఆర్కు మెయిన్ బలం ఏంటంటే ఓపెనర్ ఫిల్ సాల్ట్, సునీల్ నారాయణ మాత్రం అయితే అద్భుతమైన ఆరంభం అయితే ఇస్తున్నారు ప్రతి మ్యాచ్లో. ఆ తర్వాత చూసుకున్న ఆండ్రే రసల్ కానీ, రింకు సింగ్ కానీ, శ్రేయస్ అయ్యర్ కానీ, రఘువంశీ ప్లేయర్స్ మాత్రం అయితే సమిష్టిగా రాణించడంతోనే కోల్కతా నైట్ రైడర్స్ అయితే వరుస విజయాలు అయితే దక్కుతున్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో చూసుకున్నా కానీ కేకేఆర్కి వచ్చేసరికి వైభవ్ అరోరా కానీ, మిచెల్ స్టార్క్ కానీ, సునీల్ నారాయణ కానీ, హర్షిత్ రాణా కానీ, వరుణ్ చక్రవర్తి కానీ, ఆండ్రే రసల్ వంటి బౌలర్స్ మాత్రం అయితే సమిష్టిగా రాణిస్తారు. కేకేఆర్ వచ్చేసరికి బ్యాటింగ్ పొజిషన్లో కానీ బౌలింగ్ పొజిషన్లో సమిష్టిగానే రాణిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇలా మెయిన్ డిసడ్వాంటేజ్ ఏంటంటే లోయర్ ఆర్డర్లో అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోతున్నారు. ఆండ్రే రసల్ కానీ, రింకు సింగ్ కానీ వీళ్ళు మాత్రమైతే రాణించలేకపోతే గత కొద్ది మ్యాచ్ల నుంచి వీళ్ళు ఇద్దరే అయితే విఫలం అవుతున్నారు. మరి ముంబైతో జరగబోయే మ్యాచ్లో లోయర్ ఆర్డర్లో వీళ్ళు కూడా రాణిస్తే మాత్రం అయితే కేకేఆర్కి అయితే తిరుగుండదని కూడా చెప్పుకోవచ్చు. ముంబై ఇండియన్స్తో జరగబోయే మ్యాచ్లో మన కోల్కతా నైట్ రైడర్స్ వచ్చేసరికి Playing 11 ఈ విధంగానే ఉండబోతుంది. Phil Salt, Sunil Narine, Raghuvanshi, Venkatesh Iyer, Shreyas Iyer, Rinku Singh, Andre Russell, Ramandeep Singh, Mitchell Starc, Harshit Rana, Varun Chakravarthy, Vaibhav ఆరోతో కూడిన Playing 11 అయితే ఉండబోతుంది. ఈ Playing 11 చూసుకుంటే బ్యాటింగ్ పొజిషన్ అయినా బౌలింగ్ పొజిషన్ అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే రెండు టీములు కంపేర్ చేసుకుంటే రెండు టీములు సమోజులుగానే కనిపిస్తున్నాయి. కాకపోతే ముంబై బ్యాటింగ్ కొంచెం డిసడ్వాంటేజ్ అయితే ఉండడం జరిగింది ఓపెనింగ్ పొజిషన్లో. అది మాత్రమైతే ముంబై కొంచెం తక్కువ ఉంది. మిగతా బౌలింగ్ కానీ బ్యాటింగ్ కానీ అయితే స్ట్రాంగ్గానే ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఈ మ్యాచ్ వచ్చేసరికి కోల్కతా ఈడెన్ గార్డెన్లో అయితే జరగనుంది. కోల్కతా ఈడెన్ గార్డెన్ pitch report వచ్చేసరికి పిచ్ పూర్తి అంటే పూర్తిగా బ్యాటింగ్కి అయితే చాలా అంటే చాలా అనుకూలంగానే అయితే ఉండడం ఉందని చెప్పుకోవచ్చు. గత మ్యాచ్లో చూసుకుంటే 260 పైచిలుకు స్కోర్ అయితే నమోదు చేయడం జరిగింది. దాన్ని పంజాబ్ కింగ్స్ మాత్రమైతే ఛేదించడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే కోల్కతా ఈడెన్ గార్డెన్ పిచ్ మాత్రం అయితే పూర్తి అంటే పూర్తిగా బ్యాటింగ్కి అనుకూలంగా అయితే ఉండనుందని చెప్పుకోవచ్చు. అయితే టాస్ గెలిచిన టీం మాత్రం అయితే మొదటగా బౌలింగ్ ఎంచుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే సెకండ్ ఇన్నింగ్స్కి అయితే పూర్తి అంటే పూర్తిగా బ్యాటింగ్ సహకరిస్తుంది కాబట్టి టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బౌలింగ్ ఎంచుకుంటుంది. అయితే మ్యాచ్ ప్రిడిక్షన్ విషయానికి వచ్చినట్టయితే ఈ మ్యాచ్లో కేకేఆర్ పైన అయితే ముంబై ఇండియన్స్ అద్భుతమైన విజయం సాధిస్తుందని అయితే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాను. మీ ప్రిడిక్షన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది మాత్రం అయితే కామెంట్ చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.